హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. ఈరోజు మన టాపిక్ అయితే నేను ఫాల్ తిరిగేసి కుట్టు పైనుంచి వేస్తాను నేను. అన్నయ్య మీరు సిల్క్ చీర అయితే వేసినప్పుడు పైకి కనబడతా ఉంటుంది కాబట్టి కనబడుతుంది వేస్తున్నారు కుట్టు అనేది అడిగారు. ఇప్పుడు అయితే పొట్టు టైప్ కొద్దిగా మందం ఉంటుంది కాబట్టి సారీ ఫాల్ కింద పెట్టి మనం పైనుంచి కుట్టేసేటప్పుడు కనబడదుగా అని చెప్పి అడిగారు. అది ఏ విధంగా కుట్టాలి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ అంచు రౌండ్గా రోల్ లాగా రావట్లేదు అన్నారు చాలా మంది అడుగుతున్నారు, ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. ఈ రోల్ లాగా ఎలా వచ్చింది, ఏ ఏ విధంగా వచ్చింది, ఎలా చేస్తే ఏ పాదం వేసి బిగిస్తే మనకి రోల్ లాగా నీట్గా మనకు పీసులు బయట కనపడకుండా అంచులు అనేది కనపడుతుంది అనేది మొత్తం వివరంగా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఇప్పుడు ఈ ఫాల్ ఏ విధంగా వేయాలి, అంచులు ఏ విధంగా కొట్టాలి, ఇక్కడ పట్టేస్తుంది అనయ్య అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ లోనే పట్టేస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. ఈ స్టార్టింగ్ లో పట్టకుండా ఏ విధంగా కుట్టాలి అనేది చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు నీట్గా అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, అలాగే ఫాస్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం ఏ విధంగా కుట్టాలి అనేది. ఓకేనా?
ఇప్పుడు చివరి కాడ నుంచి ఏడున్నర పెట్టేసుకోండి. ఏడున్నర కాడ నుంచి ఏడున్నర మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి ఫాల్ వేసుకోండి. ఫాల్ వేస్తే ఇప్పుడు ఎప్పుడైనా సరే చూసారు కదా, నేనైతే పైపుకి చుట్టేసాను. అంటే తడిపిన ఫాలు ముడతలు బాగా ముడతలు ఉంటాయి, మామూలుగా వాటర్ స్ప్రే చేసి స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే చేసుకొని అలా పైపుకి చుట్టేసి అరగంట హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఓడి తెస్తే ఇప్పుడు వేసేటప్పుడు చూసారు కదా ఎలా ఉందో, అసలు ఐరన్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు అంచు అటు ఇటు చూసారు కదా, ఒక పక్క సైడ్ కుట్టుందో ఒక సైడ్ ఏమో కుట్టలేదు. మనకి ఆ కుట్లు లేని వైపు అంటే అంచున్న వైపు కింద పెట్టేసుకోండి. ఎందుకంటే కొద్దిగా మనకి ఎప్పుడన్నా కుట్టు ఉన్నప్పుడైనా పీస్ అయితే ఊడదు. నేను బోల్ట్ తిప్పాను కదా, అలా బోల్ట్ స్టార్టింగ్లో తిప్పేసుకోండి. తిప్పేసుకుంటే ఏమైందంటే రఫ్ లాగినట్టు కుట్టు అక్కడక్కడ పడిద్ది. పడినప్పుడు మనకి అంటే రఫ్ లాగిన గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం కుట్టేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చెయ్యి వెనక బ్యాక్ సైడ్ పెట్టి లాగి కుట్టండి. కుట్టు చూసారు కదా అంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి కుట్టు అనేది అటు ఇటు కింద పడాలి, పైన పడాలి. పడితే ఏమైందంటే మనకి గ్రిప్ అనేది చాలా నీట్గా అయితే వచ్చింది. ఫాల్ అనేది మనకు ఎప్పుడన్నా కొంచెం కింద కుట్టుకుపోయినా సరే దారం అనేది పీస్ అనేది కిందకి రాదు. అలా లాగి కుట్టేసుకోండి నీట్గా అయితే. చూసారు కదా, మనం తిరిగేసి అయితే నేను వేస్తాను కుట్టు, పై కుట్టు. అప్పుడు వేసేటప్పుడు ఏ విధంగా వేయాలి అని చెప్పి అయితే అడుగుతున్నారు. చూడండి, ఇప్పుడు కట్ చేసిన తర్వాత పై నుంచి వేసుకుంటే అసలు ముడత అనేది డప్పు అనేది ఎక్కడ రాదు. చూసారు కదా నీట్గా అయితే ఎంత నీట్గా అయితే వచ్చేసిందో చూసారు కదా. మనం zigzag చేసినప్పుడు అలా పైనుంచి కుట్టేటప్పుడు కింద ఫాలు జాగ్రత్త చూసి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. అలాగా తిప్పేసిన తర్వాత ఇప్పుడు అనయ ఎలాగూ మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనబడిద్ది అని అనుకున్నారు. చూసారు కదా, అట్లా చేయి పెట్టినప్పుడు మనకు ఫాల్ మందం అనేది తగులుతూ ఉంటుంది. తగిలినప్పుడు ఎక్కడ దాకా మనం చేయి పెట్టామో అక్కడ దాకా పెట్టి వెనకాల బ్యాక్ సైడ్ చేతి పెట్టుకొని చేయి పెట్టుకుని అలా లాగి నీట్గా అయితే కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే ఏమైందంటే అసలు ఎక్కడ డప్పులు అనేది రావు, నీట్గా వచ్చింది మనకు ఫాల్ అనేది. ఎప్పుడైనా సరే పైనుంచే కుట్టేసుకోండి. కుట్టు కూడా ఫినిషింగ్ అనేది పైనుంచే నీట్గా ఉంటుంది.
పైనుంచే కుట్టేసుకోండి. చూసారు ఫాల్ అనేది అక్కడ డబ్బాలు రావట్లేదు, అక్కడ నీట్గా అనేది చూసారు కుట్టు కూడా అంచున పడుతుంది. మనం ఏలు పెట్టి మనం తమురితే అర్థమైపోద్ది మీకు, మనకి ఎక్కడ దాకా ఉందో ఫాలు, ఎక్కడ కుట్టు పడుతుంది అనేది. అలా కుట్టేసుకోండి. చూసారు కదా నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు బోల్ట్ అనేది అక్కడ చివరి తిప్పేసుకోండి కిందకు వచ్చేపాటికి. ఇప్పుడు రఫ్ రఫ్ లాగినట్టు అక్కడ కుట్టు అక్కడ పడిద్ది, గట్టిగా ఉంటుంది అనమాట. ఓకేనా, మీకైతే ఫాలు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. ఫాల్ అయితే కలవలేదు, వాళ్ళు ఇచ్చారు కాబట్టి అదే ఫాల్ వేసాను. వాళ్ళు ఇచ్చిన ఫాల్ అయితే మనం వేసాము, కుట్టి వేసాము. చూసారు కదా అంత నీట్గా వచ్చింది, ఎక్కడ మనకి డొప్ప అనేది రాలేదు. చూసారు. ఇప్పుడు పాదం అయితే నేను మారుస్తున్నాను. పాదం అనేది ఎప్పుడైనా సరే zigzag చేసేటప్పుడు, అంచు కుట్టేటప్పుడు పాదం అనేది మంచి పాదం తీసుకోండి, మందం ఉంటుంది అనమాట పాదం. మంచిది మార్కెట్లో దొరికిద్ది, మంచి పాదం తీసుకోండి. మనం తక్కువ వస్తుంది అని చెప్పి చీప్ పాదాలు అయితే పెట్టబాకండి. పెడితే ఏమైందంటే మనకి కుట్టేటప్పుడు అయితే నీట్గా రాదు. ఇప్పుడు చాలామంది మనం కుట్టేటప్పుడు మాకు పట్టేస్తుంది ముందు స్టార్టింగ్లో అని చెప్పి అంటున్నారు. అలా కుట్టేసిన తర్వాత దారం ఎక్కువ పెట్టేసుకోండి. ఎక్కువ పెట్టి అలా చివరన దారం పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ దారం ఈ దారం రెండు కలిపి ఫోల్డ్ చేసి రెండు దారాలు పెట్టుకొని మనకు కుట్టేటప్పుడు నిదానంగా పట్టుకొని లాగండి. ఇప్పుడు లాగితే అక్కడ మనకి ఇరుక్కుపోదు. చాలామందికి ఇరుక్కుపోతుందని అని చెప్పి అడుగుతున్నారు. ఇరుక్కుపోకుండా ఉండాలంటే అలా ఆ దారం మిషన్ దారం రెండు పట్టుకొని అలా నిదానంగా లాగండి. లాగిన తర్వాత వచ్చేసిద్ది నీట్గా అయితే మనకి zigzag అనేది అంచు అనేది నీట్గా వచ్చేసిద్ది. మనకి ఎక్కడ పీసులు బయట కనపడకుండా కుట్టాలన్నమాట. చూడండి ఇప్పుడు నేను ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా కుట్టేసుకోండి. ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ చెయ్యి అనేది బ్యాక్ సైడ్ పెట్టండి, పెట్టి అలా ఫోల్డ్ చేసి నుంచో పెట్టి చూపించండి ఏలుతో ఒక అలా. చూసారు కదా నేను ఏ విధంగా కుడుతున్నాను. ఫో అంటే ఇలా అందిస్తున్నాను. క్లాత్ అనే వాటికి అందియాలి, మీరు అందిస్తేనే అలా రౌండ్గా రోల్ అవుతుంది, రోల్ అయిద్ది. రోల్ అయినప్పుడు నీట్గా అయితే మనకి అసలు పీస్ అనేది బయటకు కనపడకుండా నీట్గా వచ్చింది. చెయ్యి మాత్రం వెనకాల బ్యాక్ సైడ్ పెట్టి జాగ్రత్త లాగి కుడతా ఉండండి. చూసారు అంచుకొచ్చిన తర్వాత మళ్ళీ బోల్ట్ అలా తిప్పేసుకోండి. నేను తిప్పాను కదా, అది తిప్పేసుకుంటే అక్కడ రఫ్ లాగినప్పుడు రఫ్ లాగినట్టు అక్కడక్కడ కుట్టు పడిద్ది. కుట్టు కూడా మనకి చివరికి వచ్చేవాటికి ఊడదు. చూసారు ఎంత నీట్గా వచ్చింది చూసారు కదా, ఎంత స్టిఫ్నెస్ కూడా ఉందో చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకైతే మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. చూడండి సెకండ్ రెండో అంచు కూడా కుట్టేద్దాం. చూడండి ఇప్పుడు ఇదే సేమ్ అలాగే దారం కొంచెం ముందుగా కుట్టేసి అందించండి. అలాగా దారం కట్ చేసుకొని దారం ఎక్కువ పెట్టుకొని దాన్ని కూడా పా కింద మిషన్ దారం కూడా పెట్టేసుకోండి. అలాగా చూసారు కదా, అలాగనే పెట్టేసుకొని కొంచెం లైట్గా అందించుకొని లైట్గా లాగి కుట్టేసేయండి. అప్పుడు ఏమైందంటే మనకి దారం అనేది మనకు ముందుగా స్టార్టింగ్లో అనేది పట్టదేక చాలామందికి పట్టేస్తుంది, అక్కడ రావట్లేదు, పోగులు పోగులు పడిపోతుంది అని చెప్పి అడుగుతున్నారు కామెంట్స్లో. చూసారు కదా కుట్టేశాను, కొద్దిగా ఫాస్ట్ పెట్టేశాను రెండో అంచు కదా అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. ఈ వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా ఇక నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకేనా? Okay friends.